నువ్వు నా మాట విను చాలు. నువ్వు ప్రతి ప్రతి ఆదివారము పలోమంటూ ఆదివారం ఆదివారము ప్రతిసారి చర్చిలో ఎప్పుడు మైకు పెడితే పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి నువ్వు చర్చిలో కూర్చోక్కర్లే. నువ్వేం చేయాలి? నేను బైబిల్లో చెప్పినటువంటి మాటలను పాటించాలి. నీ బ్రతుకును మార్చుకోమన్నాను, చాలు, నువ్వు మార్చుకో. నీ హృదయాన్ని మార్చుకోమన్నాను, మార్చుకో. నీ హృదయంలోనికి నన్ను అంగీకరించమన్నాను, అంగీకరించు. కాబట్టి ఈ మాటలు వింటే ఆయనకి చాలా సంతోషం అండి. మనం ప్రతి ఆదివారం వెళ్ళే చర్చ్ కంటే దేవుని మాటలు విని దేవుని మాటలు గ్రహించటమే ఆయనకి కావాల్సినటువంటి గొప్ప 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 బహుమానం. కాబట్టి దేవునికి మనం ఏమీ ఇవ్వలేము, దేవుడు మన దగ్గర నుండి ఏమీ ఆశించట్లేదు. సో ఆయన ఆశించేది ఒకటే, హృదయము అనేటువంటిది ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి గ్రహింపు అనేటువంటిది ప్రతి ఒక్క మానవుడిలో ఉండాలి. ఒక మాట మనము ఒకే విధంగా ఆలోచించకుండా.